నిజామాబాద్ లో కాసేపట్లో జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవం కానుంది. ఈ మేరకు నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో భారీ ఏర్పాట్లు చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. నిజామాబాద్ లో జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె రంగారెడ్డి పాల్గొననున్నారు. అటు పసుపు బోర్డు నిజామాబాద్ లో ఏర్పాటు కావడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవం కార్యక్రమానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
తెలంగాణకు కేంద్రం సంక్రాంతి కానుక ప్రకటించింది. తెలంగాణలో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి కాసేపట్లో నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఇందుకు నిజామాబాద్ నగరంలోని ప్రైవేట్ హోటల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవ కార్యక్రమం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్గా ప్రారంభిస్తారు. ఇందుకోసం నిజామాబాద్ జిల్లాలోని రైతులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతో నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన పసుపు రైతులతో పాటు నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇక ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేరింది అనుకోవచ్చా సార్? ఇప్పుడు పసుపు బోర్డు ఇలా ప్రారంభం కాబోతుంది, ఎట్లా ఉండబోతుంది విధి విధానాలు?
మొట్టమొదటగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు, శుభాభినందనలు. అందరికీ జై శ్రీరామ్. అనేక దశాబ్దాల నుండి పసుపు రైతుల డిమాండ్ ఏదైతే ఉందో, పసుపు బోర్డు కావాలని రైతుల డిమాండ్. నిన్న నరేంద్ర మోడీ గారు ఏదైతే అక్టోబర్ 2023లో పసుపు బోర్డు ప్రకటించిన ఆయన నోటి ద్వారా మహబూబ్ నగర్లో ప్రకటించడము, ఆ తర్వాత నిన్న నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు ఇక్కడ రావడం అనేది నిజంగా చాలా సంతోషం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రి వర్యులు పీయూష్ గోయల్ గారికి, మరియు బండి సంజయ్ గారికి, kishan reddy గారికి, ముఖ్యంగా 2019లో ఎంపీగా పోటీ చేసినప్పుడే మా అరవింద్ ధర్మపురి గారు, మా అందరి ప్రియతమ ఎంపీ, ఆయన బాండ్ పేపర్ రాసేయడం జరిగింది. ఖచ్చితంగా, ఎందుకంటే కేవలం ఇలా దేశంలో ఒక బీజేపీ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ.
ఈ సందర్భంగా పసుపు బోర్డు ప్రకటించినందుకు అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతకి జై.
రైట్ సార్, నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు ఏర్పాటు కాబోతుంది, ఎట్లా ఉండబోతుంది? పసుపు రైతులకు ఇది ఏ విధంగా మేలు చేకూర్చబోతుంది?
ఇది ఏదైతే ఉందో గతంలో మనకు స్పైస్ బోర్డులో ఉంది. స్పైస్ బోర్డులో ఎన్నో పంటలు ఉన్నాయి. ప్రత్యేకంగా పసుపు బోర్డు రావడం కారణంగా మన జిల్లా ప్రజలకే కాదు, దేశంగా మహారాష్ట్ర ఏదైతే పసుపు పండించే అన్ని జిల్లాల యొక్క రైతులకు కూడా ఇది లాభంగా కాబోతుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు అగ్రి ఇంటర్వెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో మద్దతు ధర పడిపోయినప్పుడు దీన్ని కూడా మద్దతు ధర ప్రకటించే అవకాశం ఉంది. గతంలో మన ఎంపీ గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, మీ ప్రభుత్వం మీరు ధర నిర్ణయించండి, మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి. కానీ గతంలో ఉన్న ప్రభుత్వం చేయలేకపోయింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అభినందిస్తున్నాం ప్రధానమంత్రి మోడీ గారికి, ముఖ్యంగా పీయూష్ గోయల్ గారికి, ముఖ్యంగా రైతాంగ పక్ష నిర్ణయం తీసుకున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు.
రైట్ సార్, దశాబ్దాల కళ ఈ రోజు నెరవేరబోతుంది, ఎట్లా పసుపు రైతుగా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నా పేరు మధుసూదన్ రెడ్డి, నేను టర్మరిక్ టాస్క్ ఫోర్స్ కమిటీ మెంబర్ని. ప్రధానమంత్రి గారు పీయూష్ గోయల్ గారు ఈ రైతులది అందరి యొక్క కృషి వల్ల ఈరోజు పసుపు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేయడం వల్ల రైతులకు చాలా ఉపయోగం ఉంది. ఏ విధంగా అంటే ఎక్కడైతే ఇప్పుడు బయ్యర్స్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారో ఆ ఎక్స్పోర్టర్స్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే క్వాలిటీ కానీ ఇంకా ఏదైనా రైతులకు కావాల్సిన పనిముట్లు కానీ అవన్నీ క్వాలిటీ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతులు కూడా 12 మాయిశ్చర్ తీసుకొస్తే ఇక్కడికి ఎక్స్పోర్టర్స్ కూడా వస్తారు. ఎక్కువ శాతం మంది ఎక్స్పోర్టర్ రావడం వల్ల కూడా ధర పెరిగే అవకాశం ఉంటుంది. Thank you.
So ఇది మొత్తం మీద అయితే మరి కాసేపట్లోనే జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవం నిజామాబాద్ వేదికగా జరిగింది. కేంద్ర ప్రభుత్వం చెప్పిన విధంగా అంటే ప్రధాని మోడీ ప్రకటించారు, ఎన్నికల హామీలో భాగంగా తెలంగాణలో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా నిజామాబాద్లోనే ఏర్పాటు చేయాలనే డిమాండ్లు కూడా వినిపించాయి. డిమాండ్ల మేరకు నిజామాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన పల్లె గంగారెడ్డి బీజేపీ సీనియర్ నేత, అతనికి జాతీయ పసుపు బోర్డు చైర్మన్గా కూడా నియమించింది. దీంతో పసుపు బోర్డు కళ నిజామాబాద్ జిల్లా రైతులు దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న పసుపు బోర్డు కళ మాత్రం ఈ రోజుతో నెరవేరబోతుంది. విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, రైతులకు ఏ విధంగా మేలు చేకూరబోతుంది అనేది రానున్న రోజుల్లో తేలనుంది. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, నిజామాబాద్.
నిజామాబాద్ లో కాసేపట్లో జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవం కానుంది. ఈ మేరకు నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో భారీ ఏర్పాట్లు చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. నిజామాబాద్ లో జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె రంగారెడ్డి పాల్గొననున్నారు. అటు పసుపు బోర్డు నిజామాబాద్ లో ఏర్పాటు కావడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవం కార్యక్రమం మరి కాసేపట్లో జరగబోతోంది.
Thank you so much. I will request the ladies to kindly take their seats and I will request now Dinesh Garu to kindly join us on stage. సన్మాన కార్యక్రమం మనం తదుపరి స్పీచెస్ తర్వాత చేయబోతున్నామండి. దయచేసి అందరూ కూడా కొంచెం సహకరించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఎందుకంటే